Hello friends, welcome to my channel. ఈరోజు టేస్టీ టేస్టీ ravva laddu ఎలా చేయాలో చెప్తాను. ఈ రవ్వ లడ్డూలో మనం తురుముకున్న క్యారెట్ వేసేసుకొని చేసుకున్నామంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. పాలు కూడా యాడ్ చేయకుండా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. దీనికోసం ఒక పాత్రలో నెయ్యి తీసుకోవాలి. నెయ్యి ఎక్కువగానే తీసుకోవాలి. మనం ఎంత రవ్వ తీసుకుంటున్నామో దానికి సరిపడా నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి కొంచెం వేడెక్కాక, అంటే మనకి నెయ్యి కరిగాక, కట్ చేసేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసేసుకొని ఒక 2 నిమిషాలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పాత్రలో ఇదే కడాయిలో తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. మనం తీసుకున్న రవ్వను బట్టి 1 కానీ 2 కానీ తురిమి పెట్టుకోవాలి. ఇలా తురుముకున్న క్యారెట్ వేసేసుకుని ఒక 5 నిమిషాలు వేపుకోవాలి నెయ్యిలో. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీనిలోనే ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని అంటారు. ఈ రవ్వ వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. రవ్వని విడిగా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే మనం ఇలా ఫ్రై చేసేసుకున్నా కూడా ఫ్రై అవుతుంది. ఇలా ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఈ రవ్వ ఫ్రై అయ్యిందా లేదా అనేది మనం ఫ్రై చేసేటప్పుడు మనకి తెలిసిపోతుంది. ఇదంతా చేంజ్ అయ్యి ఇలా డ్రైగా పొడి పొడిగా అయిపోయింది, నెయ్యి అంతా పీల్చేసేసుకొని. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ కొంచెం యాడ్ చేసేసుకొని మొత్తం బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక ఇందులో మీరు కావాలనుకుంటే పంచదారని యాడ్ చేసేసుకోండి. నేనైతే ఎక్కువగా బెల్లంతోనే వంటలు చేస్తాను, అందుకని నేను బెల్లం యాడ్ చేసేసుకున్నాను. ఈ బెల్లం యాడ్ చేసేసుకునే ముందు వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాను. బెల్లాన్ని నేను ఆల్రెడీ కరిగించి పెట్టుకున్నది ఉంది, అందుకని ఇలా వడగట్టుకొని పోసుకుంటున్నాను. దీనికి క్వాంటిటీ అంటే మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో సగం తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా స్వీట్ కూడా ఎక్కువగా పట్టదు వీటికి. ఇలా కరిగించుకున్న బెల్లం పాకం వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఒక మూత పెట్టేసేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేసామంటే ఈ బెల్లం పాకం రవ్వకి బాగా పడుతుంది, సాఫ్ట్ అవుతుంది. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇదంతా బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు వీటిని లడ్డూలాగా చేసుకోవాలి. ఇందులో మనం పాలు కూడా యాడ్ చేయని అవసరం లేదు, చాలా చక్కగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ravva laddu తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉండే carrot ravva laddu రెడీ. ఇలా ravva laddu మనం పాలు యాడ్ చేయకుండా చేసుకున్నాం కాబట్టి మనకి 1 వీక్ ఉన్నా కూడా పాడవు, చక్కగా ఉంటుంది. అదే మనం కాగబెట్టుకున్న పాలు పోసుకున్నా కానీ పాలు పోసుకుంటాం కాబట్టి ఎక్కువ నిల్వ ఉండవు. ఇలా చేసి పెట్టుకున్నామంటే నిల్వ కూడా ఉంటాయి ఈ లడ్డూలు. అందుకని ఎప్పుడైనా స్వీట్ తినాలనుకుంటే త్వరగా చేసుకోవాలంటే ఇలా carrot ravva laddu మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
నీ నవ్వరే నా హృదయానికి గీతమే, నీ చూపే వెన్నెలలో నా రేఖమే. లాజులోని పక్కన కూర్చుంటే.